వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. అయితే మీ అందరికీ తెలుసు, ఇప్పటికే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి వాలంటీర్ల వ్యవస్థపై ఇప్పటికే కూడా సరైన రీతిలో కూటమి ప్రభుత్వం అయితే స్పందించలేదు. మరి ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క ఉద్యోగులపై పవన్ కళ్యాణ్ గారు అయితే స్పందించడం జరిగింది. మరి వాలంటీర్ల యొక్క వ్యవస్థ ఉన్నట్లు ఎలాంటి జీవో కూడా లేదన్నట్లుగా పవన్ కళ్యాణ్ అయితే చేసిన వ్యాఖ్య ఇప్పుడు సంచలనంగా మారింది. వివరాలు ఏంటనేది అయితే చూసేద్దాం, స్కిప్ చేయకుండా చివరిదాకా చూసేసండి. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అని నోటిఫికేషన్ ట్యాప్ చేయండి. ఇక వాలంటీర్ వ్యవస్థపై డిప్యూటీ సీఎం పవన్ సంచలన వ్యాఖ్యలు అయితే చేశారు. అయితే అసలు వాలంటీర్ల వ్యవస్థ ఏవైతే ఉందో ఇది ఉన్నట్లుగా అధికారికంగా ఎలాంటి జీవో కూడా లేదని స్పష్టం చేశారు. ఇక ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి గత ప్రభుత్వం వాలంటీర్లను మభ్యపెట్టిందని విమర్శించారు. ఇక వాలంటీర్లను కొనసాగిస్తామని మరి ఏదైతే చంద్రబాబు గారు చెప్పారని, కానీ వాళ్ళు ప్రభుత్వానికి సంబంధం లేకుండా పనిచేశారని చెప్పారు. అయితే అల్లూరి జిల్లాలో తనను కలిసిన వాలంటీర్లతో పవన్ ఈ యొక్క వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. దీని పట్ల మీ యొక్క అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.